ఇప్పుడు మనం వేయబోయే ఆసనం Janusirsasana. ఈ విధంగా ఉంటూ రైట్ లెగ్ని ఫోల్డింగ్ చేస్తూ both hands up, exhale forward down, again inhale up, exhale forward down. ఈ విధంగా కొంత సమయం హోల్డింగ్ చేసి పెట్టండి. Inhale, exhale forward down, again inhale up, exhale forward down, relax. ఈ విధంగా జానుశీర్షాసనం అభ్యాసం. ఈ విధంగా దండాసనంలో కూర్చొని రిలాక్స్గా right leg left hand thigh పైన పెట్టి ఈ రైట్ రైట్ హ్యాండ్తో ఈ విధంగా హోల్డింగ్ చేస్తూ ఇన్హేల్ చేస్తూ ఎగ్జేల్ చేస్తూ హోల్డింగ్ చేసి ఉంచాలండి. అర్ధ బద్ధ పద్మాసనం అంటారు. ఈ విధంగా హోల్డింగ్ చేసి మీరు ఎంతసేపు అయితే చేయగలరో అంతసేపు, వీళ్ళ వీలు కాకపోతే ఈ విధంగా పెట్టి కూడా చేయొచ్చు, ఈ విధంగా పెట్టి కూడా చేయొచ్చు. అన్ని విధాలుగా బెనిఫిట్స్ ఉంటాయి. అగైన్ ఆపోజిట్ లెగ్ కూడా చేయాలండి. ఈ విధంగా హోల్డింగ్ చేస్తూ take a long breath, exhale down, again inhale, exhale down. ఈ విధంగా అర్ధ బద్ధ పద్మాసనం ప్రాక్టీస్ చేయాలి. శవాసనంకి వస్తూ
డౌన్.
ఈ విధంగా హలాసనంలో ఉంటూ శవాసనంలో ఉంటూ బోత్ లెగ్స్ జాయిన్ చేస్తూ లిఫ్ట్ చేసి ఇక్కడ నుండి స్లోగా హలాసనంలోకి రావాలి. ఈ విధంగా హోల్డింగ్ చేసి పెట్టాలండి హలాసనం. చాలామంది వేయలేని వాళ్ళు ఉంటారు.